హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijayalakshmi cooking and vlogs. Video అయితే చాలా బాగుంటుంది, వీడియో అయితే స్కిప్ చేయకోకుండా చూసేయండి. ఇప్పుడైతే నేను రవ్వ లడ్డులు చేయబోతున్నాను. ఇక మా వారు కూడా హెల్ప్ చేస్తారనమాట. వీడియో అయితే చాలా బాగుంటుంది, చూసేయండి. మరి ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. చూడండి ఫ్రెండ్స్, ఈ కప్పుతో అయితే నేను మూడు కప్పులు రవ్వ తీసుకున్న, బొంబాయి రవ్వ అనమాట. ఇది ఉప్మా కూడా చేసుకుంటారు కదా బొంబాయి రవ్వ, చిన్న రవ్వతో. చూడండి, ఇదే కప్పుతోనే మూడు కప్పులు చక్కెర తీసుకున్నా. ఇక ఒక నాలుగు గిన్నెలు కొబ్బరి తీసుకున్నా. ఇవి తురుముకోవాలి, మిక్సీకి కూడా వేసుకోవచ్చు, లేకుంటే తురుముకోవచ్చు. ఇక అలాగే ఎండు ద్రాక్ష, అలాగే గోడంబి తీసుకున్నాను. బాదం కూడా వేసుకోవచ్చు. ఒక ఎడల్పాటి కడాయి పెట్టేసుకొని గ్యాస్ ఆన్ చేసేసుకోవాలి అండి. ఇక నేనైతే గీ వేసుకుంటా ఉన్నాను. ఇక చూడండి, నెయ్యి వేసుకున్నాం కదా, నెయ్యి హీట్ అయిన తర్వాత గోడంబిలు వేసేసుకొని అలాగే ద్రాక్ష కూడా వేసేసుకుందాం. చూడండి, గ్యాసు స్లిమ్లో పెట్టుకొని వేయించుకోండి, ఎందుకంటే మాడిపోతాయి అన్నమాట, తొందరగా వేగిపోతాయి గోడంబి. ఇక కాస్త కలర్ వచ్చిన తర్వాత తీసేసుకుందాం. చూడండి, ఇక పక్కకు తీసేసుకుందాం. చూడండి, ఇక గోడంబి ద్రాక్ష వేయించుకున్నాం కదా, ఇక ప్లేట్లో వేసేసుకోవాలి. ఇక ఇదే కడాయిలోనే మనము బొంబాయి రవ్వ వేయించుకోవాలి. ఇదే నెయ్యిలోనే అలాగే వేయించుకోవాలి. వేయిస్తూ ఉంటే స్మెల్ అయితే అద్దరిపోతూ ఉంది. అబ్బా, వాసన గుమ్మగుమ్మలాడిపోతూ ఉంది, సూపర్గా ఉంది వాసన అయితే. ఇక గ్యాస్ స్లిమ్లో ఐలో పెట్టుకుంటూ వేయించుకోండి. ఇక మనకు కాస్త ఇంకా కలర్ వచ్చిన తర్వాత మనకి రవ్వ అయితే రెడీ అయిపోతుంది అనమాట. ఇక చూడండి, కాస్త కలర్ వచ్చింది కదా. ఇప్పుడు మిక్సీకన్నా వేసుకోవచ్చు, లేదంటే తురుముకోవచ్చు. నేనైతే కొబ్బరి తురుముకున్నాను అనమాట. ఈ కొబ్బరి తురుము కూడా వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోండి. చూడండి, ఇలా బాగా ఇలా కలుపుతూ ఉండాలన్నమాట. ఇక రవ్వ వేగిన తర్వాత ఇక చక్కెర మిక్సీ పట్టించుకున్నాను, వేసేసుకోవాలి. ఇక బాగా కలిపేసుకుందాం. కలుపుతూ ఉండాలన్నమాట, లేదంటే మాడిపోతుంది. ఇంకాస్త నెయ్యి వేసుకొని కలుపుకోవాలనుకుంటే వేసుకోవచ్చు.
చూడండి, ఇక మనకి రవ అయితే రెడీ అయిపోయింది. ఇక మనం పాలు వేసుకొని ఇక ఉంటలు చుట్టేసుకుందాం. అలాగే ఇలాచీ పౌడర్ కూడా వేసేసుకోవాలి. నేనైతే ఒక నాలుగు ఇలాచి దంచేసాను అనమాట. చూడండి, ఇక కలిపేసుకొని పాలు వేసుకొని వేడి మీద ఉన్నట్లే ఉంటలు కట్టుకోవాలి. వేడి మీద ఉన్నట్లే మనం ఉంటలు కట్టేసుకోవాలి. ఇందులో మా వారు సాయం అయితే తీసుకుంటున్నాను నేను. ఇక మా వారు నేను ఉంటలు కడతాము. ఇక కాచి చల్లార్చిన పాలు కొన్ని కొన్ని వేసుకుంటూ కలిపేసుకోవాలి. చూడండి, ఇలా కొన్ని కొన్ని వేసుకుంటూ ఇలా కలుపుకొని ఉంటలు కట్టుకోవాలి. నెయ్యి కాస్త ప్లేట్ కంటియాలి, ఉంటలు పెడతాం కదా, మళ్ళీ కరుసుకుంటుంటాయి. ఇక చూడండి, ఇక పాలు వేసుకున్నాం కదా, ఉంటలు అయితే కట్టేసుకోవాలి. చూడండి, మీకు ఏ సైజులో కావాలంటే ఆ సైజులో ఉంటలు కట్టేసుకోండి. కట్టండి.
చెప్పాలి కదా.
చూడండి, రవ్వ లడ్డు మా మా వారికి చాలా ఇష్టం అనమాట రవ్వ లడ్డు, అందుకనే ఇక అడిగారు, ఇంకా వెంటనే చేసేసాను.
మళ్ళీ పగిలిపోతే ఎట్లా?
చూడండి, ఒంట్లో మా వారు కూడా చాలా బాగా కట్టారు. ఒంట్లో అయితే వేడి ఉంటుంది కదా, ఒకరు సాయం తీసుకుంటే బాగుంటుంది అనమాట. ఇంట్లో ఇద్దరు ఉన్నప్పుడు చేసుకోవాలి రవ్వ లడ్డు. ఇలా రాకున్నప్పుడు కొన్ని కొన్ని పాలు వేసుకుంటూ చేసుకోవాలి. గోడంబి ద్రాక్ష అయితే వేయించినాను, మర్చిపోయినాను అనమాట. మరి ఒకసారి కలిపేసి ఉంట్లో కట్టేసుకుందాం. చూడండి, గోడంబి ద్రాక్ష వేసిన తర్వాత మళ్ళీ కడతా ఉన్నాము. ఆ ఒంట్లన్నీ మళ్ళీ వేసేసామన్నమాట ఇందులోకి, మర్చిపోయాం కదా గోడంబి ద్రాక్ష వేయడము. ఇది చూపి, నువ్వు ఉంటా చూపి. సూపర్ వస్తా ఉన్నాయి ఒంట్లో అయితే. మళ్ళీ డబల్ పని అయిపోయింది అనమాట. వేసుకుంటూ కలుపుకోవాలి. ఆ ఒంట్లో కట్టిండేవన్నీ మళ్ళీ ఇందులోకి వేసి కట్టేసి కడతా ఉన్నాము, ఎందుకంటే గోడంబి ద్రాక్ష మర్చిపోయింటాం కదా. చూడండి, ఇదిగో ఒంట్లో పర్ఫెక్ట్గా చాలా బాగా వస్తా ఉన్నాయి. ఇక వంటలు అయితే అన్నీ అయిపోయాయండి కట్టడము. ఇక రవ్వ లడ్లు అయితే రెడీ అయిపోయాయి చూడండి. మా వారి కోసం చేశాను కాబట్టి రవ్వ లడ్డు ఫస్ట్ మా వారికి అనమాట. ఎలా ఉంది చెప్పాలి? బాగుందా? సూపరా? సూపర్, చాలా బాగుందండి. కొలతలు అయితే పర్ఫెక్ట్గా సరిపోయినాయి, చాలా బాగుంది.
టేస్టీ టేస్టీ రవ్వ లడ్డు అయితే తయారైపోయిందండి. ఇంకా ఈ కొలతలతో చేసుకోండి, సూపర్గా ఉంటాయి రవ్వ లడ్లు అయితే.
తింటావా?
సూపర్ అండి, చాలా బాగుంది. మా వారు పెట్టారు కదా, ఇంకా టేస్ట్ వచ్చిందనమాట రవ్వ లడ్డు. మంచిగా కొంచెం వీడియో అయితే ఇంతేనండి. లైక్ చేయండి, షేర్ చేయండి. మరికొన్ని మంచి వీడియోలతో మేము ముందుకు వస్తాము. బాయ్.
బాయ్.